నిన్న గణతంత్ర దినోత్సవం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పార్టీ ఆఫీసులో ఒక నాటక ప్రదర్శన నిర్వహించడం జరిగింది కేటీఆర్ గారి ఆధ్వర్యంలో. ఇదంతా రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజున్నే రాజ్యాంగాన్ని అవహేళనపరిచే విధంగా వారి యొక్క నాటక ప్రదర్శన కొనసాగడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారి పైన, అదేవిధంగా పార్టీ ఫిరాయింపుల విషయంలో స్పీకర్ గారు కీలుబొమ్మగా వ్యవహరిస్తున్నాడని ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి స్పీకర్ గారిని అవహేళనపరిచే విధంగా వారిని నిల్చోబెట్టి స్పీకర్ గారి స్పీకర్ గారు కీలుబొమ్మగా వ్యవహరిస్తున్నాడని ధృతరాష్ట్రునితో పోల్చడం జరిగింది. కేటీఆర్ గారు నేను సూటిగా అడుగుతా ఉన్నాను, రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీలో టీడీపీ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను మీరు ఏ విధంగా తీసుకున్నారు? అప్పుడు స్పీకర్గా ఉన్నటువంటి మధుసూదనాచారి గారు మీ పక్కనే ఉన్నాడు కదా, మరి ఆయన కీలుబొమ్మనేనా? ఆయనను మీరు కీలుబొమ్మగానే చూశారా? రెండు వేల పంతొమ్మిదిలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఉండడం జరిగింది స్పీకర్గా, మరి ఆయనను గిటంగా కీలుబొమ్మగానే మీరు వ్యవహరించారా? మీరు ఇతర పార్టీలలో తీసుకున్నటువంటి ఎమ్మెల్యేలకు మంత్రులు కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఈ విధంగా మీరు చేసినటువంటి దాన్ని సమర్థించుకుంటూనే మరి పక్కవారు చేస్తే ఈ విధంగా మీరు స్పీకర్ గారిని అవహేళనపరిచేటట్టు వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు బహిరంగంగా స్పీకర్ గారికి క్షమాపణం చెప్పాలి తప్పకుండా, లేదంటే మిమ్మల్ని ఎక్కడికక్కడ తీవ్రంగా అడ్డుకుంటాం. ఎక్కడ గిటంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులను గిటంగా అడ్డుకుంటాం. ఇది తీవ్రమైనటువంటి పదజాలంతో స్పీకర్ గారిని రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నాడు, అత్యున్నతమైనటువంటి స్థానంలో ఒక దళిత బిడ్డ ఉంటే చూసి ఓర్చుకోలేక ఇటువంటి కుట్రలు పన్నుతా ఉన్నారు మీరు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దళిత సమాజం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తుంది తప్పకుండా. ఏ ప్రజాస్వామ్యవాది కూడా దీన్ని సమర్థించడు. మీరు చేసుకున్నటువంటి ఈ నాటక ప్రదర్శన, మీ నాటకాలేసుడు తెలంగాణ ప్రజల ముందు సాగవు. మీరు చేసినటువంటిది ఏంది? గత పది సంవత్సరాలలో దాదాపుగా ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను మీరు బహిరంగ మార్కెట్లో కొన్నట్టు కొన్నారు కదా, మరి ఇది మీది సమంజసమేనా? మీరు తీసుకున్నది మీరు తీసుకున్నట్టుంటే మంచిదా? ఇది పద్ధతి కాదు కేటీఆర్ గారు. నీవు ఏదైనా ఉంటే పార్టీ పరంగా కానీ ప్రభుత్వం పైన కానీ ఏదైనా విమర్శలు చేసేది ఉంటే సూటిగా చేయి. ప్రభుత్వ పథకాలపైన ఏదైనా ఉంటే మీరు చేసినటువంటి అవినీతిని బయట పెడుతున్నటువంటి ఉద్దేశంతోనే ఎక్కడ జైల్లో పడితే మొత్తం ఊచలు లెక్క పెట్టేటువంటి పరిస్థితి వస్తుందనే భయంతోనే మీరు ఇటువంటి అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా. ఎక్కడికక్కడ మీకు బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే ఎక్కడ ఊళ్ళల్లోకి వచ్చిన విధంగా అడ్డుకుంటాం తప్పనిసరిగా. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరి గిట్టంగా తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళపైన మనం కేసులు పెట్టాలి తప్పకుండా. స్పీకర్ గారిని ఉద్దేశించినటువంటి వ్యాఖ్యలను వెనుకకు తీసుకోకపోతే ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తాం కంపల్సరీగా. సుమోటోగా కిట్టంగా సుప్రీంకోర్టు కేసులు తీసుకోవాలి.